నువ్వు ఎవరికోసమైతే నీ జీవితం త్యాగం చేసినావో ఆ మనిషి ఇప్పుడు లేడరా సాంబా. నీ త్యాగం వృధా అయిపోయిందని బాధగా ఉండాది.
తెలిసినాదయ్యా, చిన్నయ్యని ఆ దుర్మార్గులు దారుణంగా చంపినారని తెలిసినాది.
బావా, తండ్రంటే కడుపున పుట్టినోళ్ళకి మంచి బుద్ధి నేర్పుతాడు, మంచి నడవడిక నేర్పుతాడు. కానీ నాకు నా కూతురు ఇవన్నీ నేర్పింది బావా. నన్ను మనిషిగా మార్చింది. నాకు భార్య పట్ల ఓ గౌరవం కలగనికి కారణమైనాది. ప్రేమతో ఏదైనా సాధించవచ్చని నిరూపించినాది. అట్లాంటి నా కూతురికి తన ప్రేమని కానుకగా ఇవ్వాలని ఆశపడుతుండాను. దయచేసి ఒప్పుకో బావా.
అన్నా, పెండ్లైన ఇన్నేండ్లలో చెల్లిగా పుట్టింటి నుంచి నేను ఏ లాంఛనమూ కోరలేదు. కానీ ఇప్పుడు కొంగు చాచి అడుగుతుండానన్నా, సిరిని సంజయ్కిచ్చి పెండ్లి చెయ్యనీకి అనుమతి ఇయ్యన్నా.
వద్దు ఉమాదేవి, అన్నయ్యని బలవంత పెట్టద్దు. ఆయన అనుభవించిన నరకానికి ఆయన ఈరోజు మౌనంగా ఉండడం అనేది ముమ్మాటికి న్యాయమే.
ఏ ఇంటి రక్తం కళ్ళ చూశారో ఆ ఇంటికే పిల్లనివ్వాలనుకోవడం అంటే ఎవ్వరూ నమ్మరు. ఇది ఒక పన్నాగమే అనుకుంటారు. అయినా భర్తనైన నేనే నా భార్యలో మార్పు నమ్మలేకపోతున్నాను. ఇంకా అన్నయ్యకి నమ్మకం ఎలా కలుగుతుంది? వద్దమ్మా, పదమ్మా.
ఏందయ్యా నువ్వు అట్టా మాట్లాడుతా ఉండవు? నువ్వే మమ్మల్ని అర్థం చేసుకోకపోతే ఎట్టా? మీ అన్నకి నచ్చ చెప్పాల్సింది పోయి నువ్వే అట్టా కాదని మాట్లాడితే పిల్లల సంగతి ఏంటి? పాపం, మనం చేసిన తప్పులకి వాళ్ళు శిక్ష అనుభవించాలా?
మావయ్య, వీళ్లలో మార్పుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు, కనీసం సిరి సంజుల ప్రేమనైనా నమ్మి వాళ్ళని ఒకటి చేయండి.
ఎట్టా సూర్య, మనసు అంగీకరించడం లేదు. నాలుగేళ్ల పిల్లాన్ని చంపడానికి కూడా వెనుకాడని మనుషులు వీళ్ళు. నా కొడుకు నిండు నూరేళ్లు బ్రతకనిస్తారని ఎట్టా నమ్మమంటావు? అన్నా అన్నా అంటూ నా చుట్టూ తిరుగుతూ నా కుడి భుజంలో మెదిలిన నా చిన్న ఆత్మకి ఏ సమాధానం చెప్పమంటావు? ఆణ్ణి నాకు దూరం చేసిన వాళ్ళకి నన్నెట్ట దగ్గరవ్వమంటావు? పగన నేనేనాడు పోషించలేదు. ఏనాడో వీళ్ళకి నష్టం చేయాలని ఆలోచించలా. వాళ్ళ పగ నుండి నా కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చానే కాని ఏ దినం వీళ్ళ మీద నేను కత్తి దూయలా. నా కొడుకుని కూతుర్ని బయట ప్రపంచం తెలియకుండా పెంచినాను. దానికి కారణం వీళ్ళు. నాకేమైనా పర్వాలేదు, నా కుటుంబానికి మాత్రం ఏం కాకూడదని ప్రాణంగా పెంచుకున్న చెల్లిని తమ్ముణ్ణి పట్టించుకోలా.
ఆఖరికి నా కోసం ప్రాణం ఇచ్చే పనోళ్లకు కూడా వీళ్ల వల్ల నష్టం జరిగినది. నరకం చూసినాను సూర్య. ఊళ్ళో ఉన్న మా రెండు కుటుంబాలు ఒక్కటైతే ఊరు బాగుంటుందనుకున్నాం. అందుకే నా ఇంటి పిల్లను వాళ్ళింటికి ఇచ్చి వాళ్ళింటి పిల్లను నా ఇంటికి చేసుకున్నాను. నా చెల్లెలు ఆ ఇంటి కాపురానికి పోయినది, కానీ ఇంద్రమ్మ మాత్రం నా ఇంటి గడప కూడా తొక్కలేదు. భర్తనే పుట్టింటికి పిలిపించుకున్నది. మనోహర్ వెళ్ళనన్నా నేనే నచ్చజెప్పి పంపినాను. పుట్టింటి మీద మమకారమే కాని అది అహంకారం కాదని సరిపెట్టుకున్నాను. మా కుటుంబం మీద ఏ కన్ను పడిందో తెలియదు, కానీ సావిత్రి ప్రేమ వల్ల రెండు కుటుంబాలు ఒక్కసారిగా చీలిపోయినాయి. రక్త సంబంధం తెగి రక్తపాతం మాత్రమే మిగిలినది. నిజానికి అది కావాలని చేసిన తప్పు కాదు, ఆవేశంలో జరిగిన పొరపాటు. తప్పు మాది కూడా ఉండొచ్చు, కానీ అది కావాలని చేసింది కాదని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు కత్తినే చేతబట్టారు. కానీ కౌగులింతకు ఏనాడూ చేతులు చాచలేదు. ఉన్న పళంగా ఈరోజు వచ్చి మేం మారాము అంటే ఎట్టా సూర్య మేము నమ్మేది? రేపేదైనా నష్టం జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? అందుకే ఎవరు పంచన వాళ్ళుంటే అందరికీ మంచిది. వెళ్ళమని చెప్పు సూర్య.
నాన్న, మీరు అనుభవించిన నరకం కళ్ళారా చూసిందాన్నే. ఈ మాట చెప్పొచ్చో లేదో తెలీదు, కానీ మీరన్న మాట మీకే గుర్తు చేస్తున్నాను.
మనిషి మారడానికి అవకాశం ఇవ్వాలని చాలాసార్లు అన్నారు. ఇప్పుడు అదే అవకాశం వాళ్ళకే ఇచ్చి చూడండి నాన్న.
అవకాశం మనుషులకివ్వాలమ్మా, మృగాలకు కాదు.
సాంబిరెడ్డి, నీకన్నా మాకెక్కువ తెలీదు, కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఈరోజు రావాలని సిరి సంజులు ఎన్ని కలలు కన్నారో నాకు తెలుసు. పగతో వాళ్ళు మనకి నష్టం చేశారు. అదే పగతో మనం వీళ్ళకి నష్టం చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏంటి? పోనీ నువ్వనుకున్నట్టే వాళ్ల మీద పగ తీర్చుకున్నావు అనుకో, ఆ మరుక్షణం మనం ఏంటో కూడా ఆలోచించుకోవాలి. పగ తీరిందని నువ్వు సంతోషంగా ఉంటావేమో, బాధ తీరిందని మామయ్య మనసు కుదుట పడుతుందేమో. కాని మనింట్లోనే ఇంకో మనసు మోగబోతుంది. మీతో ఆనందం పంచుకోలేక తనలో తాను నరకు అనుభవిస్తూ జీవించడం మానేసి నటించడంతోనే జీవితాంతం గడపాల్సి వస్తుంది. అది చూడ్డం మీకిష్టమేనా?
నీకు తెలీదు బాబు, వీళ్ళ ప్రేమ నిజమే కావచ్చు, కానీ దాన్ని అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తా ఉండారు.
అర్థం లేకుండా మాట్లాడకు సాంబిరెడ్డి. ప్రేమ నిజమైనప్పుడు వీళ్ళ అబద్ధమైనా మనం అంగీకరించాలి, తప్పదు. ఒకరి తప్పుకి ఇంకొకరిని బాధ పెట్టడం ఎంతవరకు న్యాయం?
యాండి, మన సంజు కోసమైనా.
వాడి కోసమే వద్దంటున్నాను భవానీ. వాడు లేడనుకుని బాధతో బ్రతికినాను. ఇప్పుడు వాడు ఉండడేమోనన్న భయంతో వద్దంటున్నాను.
నేనే కదా మీ భయం.
సంజుని సంపనికే నేను మారినాననే కదా మీ అనుమానం. అయితే నన్ను పరాయి దానిలాగానే చూడండి, కాని మా అన్నని మాత్రం అనుమానించకండి. కావాలంటే నేను దూరంగా యాడికైనా పోతాను. కాని ఒక్క విషయం, నేను మారినానంటే మాత్రం దానికి కారణం మా అన్నే. మా అన్న మారి నన్ను మార్చినాడు. ముందు మా అన్న మీద నా కోపం వచ్చినది, కాని మా అన్న దూరం అవుతాడేమో అని భయం కలిగినది. ఏనాడు మా అన్నను వదిలుండను నేను మా అన్న దూరం అయితే బతకలేనేమో అనిపించినది. ఆ క్షణంలో మనిషి దూరం అయితే ఎంత బాధ కలుగుతాదో నాకు అర్థమైనది. అప్పట్నుంచి ఎవరిని ఎవరికి దూరం చేయకూడదని నిర్ణయించుకున్నాను. నేను నిజంగానే మారినాను బావగారు. నేను ప్రాణంగా భావించే మా అన్న మీద ఒట్టు. ఇకపై మీరు ఇంద్రాణి ప్రేమను చూస్తారు. నన్ను నమ్మండి బావగారు.
మీరు మమ్మల్ని అభిమానంతో ఇంట్లోకి రానిచ్చినారనుకున్నాము, కానీ అనుమానంతో రానిచ్చినారన్నమాట. సరే, మీ అనుమానాన్ని తీర్చి మేం మారినామని నిరూపిస్తాను.
అమ్మా,
సరే,
అన్నా, సిరి.
కానీ ఒక్క షరతు.
నువ్వు మారావని నేను నమ్మాలి. నమ్మాలంటే
నమ్మాలంటే చెప్పండి బావగారు, నేనేమైనా చేస్తాను.
పెళ్ళైన కాడి నుంచి నువ్వు మెట్టినింటిని లెక్క చేయలేదు. కనీసం నీ భర్తతో కలిసి మూడు రాత్రులు కూడా ఇంట్లో గడపలేదు. ఇప్పుడుండాలి. ఈ ఇంటి కట్టుబాట్లలో బ్రతకాలి. నా కుటుంబంలోనే బ్రతకాలి. నా కుటుంబం లాగే బ్రతకాలి. మా పద్ధతులు తెలుసుకోవాలి. మా కట్టుబాట్లు గౌరవించాలి. మా ప్రేమను గెలుచుకోవాలి. నువ్వు మారావని నేను పూర్తిగా నమ్మాలి. అప్పుడు సిరి సంజయ్ల పెళ్లి గురించి ఆలోచిస్తాను. సమ్మతమేనా? <laughs> నీ వల్ల కాదు ఇంద్రాణి, పో.
ఉంటాను. చేసిన తప్పుని సరిదిద్దుకోనీక ఉంటాను. పాపాన్ని కడిగేసుకోనీక ఉంటాను. నా మేనకోడలి ప్రేమను నిలబెట్టనీక ఉంటాను. నా అన్నకిచ్చిన మాట కోసం ఉంటాను.
కొండారెడ్డి, నీ చెల్లెల్ని తీసుకుపోయి నా తమ్ముడికి పట్టుబట్టలు పెట్టి ఇంటల్లుడుగా గౌరవంగా నీ చెల్లెల్ని తోడుగా ఇచ్చి ఇంటికి పంపించు.
తిరిగి రావడమే కాదమ్మా, పప్పన్నం పెట్టనిక అన్నీ సిద్ధం చేసుకుని వచ్చినాం.
నువ్వు పప్పన్నం పెట్టేలోపే ఆ పెద్దిరెడ్డి మనందరికీ తద్దినం పెట్టిస్తాడు. ఈ ముక్క నీ బుర్రకెక్కడం లేదేంటే? మన బలం తగ్గుతూ పోతాంది, ఆడి బలగం పెరుగుతూ పోతాంది.
పగని మర్చిపోయి సిరి సంజయ్ల పెళ్లి చక్కగా జరగాలని కోరుకో.
ఆళ్ల సావు జరగాలని కోరుకుంటానే.